Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత వాటి స్థానాన్ని మార్చుకుని వేరొక రాశిలో సంచారం చేస్తాయి. అలా గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ అనేక శుభయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క మాసంలో ఏర్పడే గ్రహాల స్థితిగతుల కారణంగా ఈ రాశుల వారికి భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడింది. 100 సంవత్సరాల తర్వాత ఏర్పడిన భద్ర మహాపురుష రాజయోగము కొన్ని రాశుల వారికి అదృష్టం ఇస్తుంది. రాశుల వారికి అపారమైన ఆర్థిక లాభాలు పొందుతారు. ఆదాయ స్థాయిలో గణనీయమైన మార్పులు వస్తాయి. భద్ర మహాపురుష రాజయోగము బుధగ్రహ ప్రభావం వల్ల తెలివితేటలు, కమ్యూనికేషన్ శక్తి, వ్యాపార నైపుణ్యము పెరిగి ప్రయోజనాలు పొందుతారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. భద్ర మహాపురుష రాజయోగం కారణంగా మిథున రాశి జాతకులు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా మిథున రాశి వారు వృత్తిపరమైన, వ్యక్తిపరమైన జీవితాల్లో విజయ అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లాభాలను పొందుతారు. సిబ్బంది విజయ మార్గంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో న్యాయమైన జీవితాన్ని గడుపుతారు. రాశి వారి దీర్ఘకాలిక ప్రణాళికలను అమలుకు ఇది చాలా అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కన్యరాశి వారికి యొక్క మహాపురుష రాజయోగము కలిసి వస్తుంది. రాశి జాతకులకు వర్తక వ్యాపారాలు లాభదాయకంగా ఉంటుంది. వృత్తిపరమైన జీవితంలో ఆదాయం, అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగ జీవితంలో ప్రశంసలు, బోనస్సులు, ప్రమోషన్స్ వస్తాయి. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. నిరుద్యోగులు ఈ సమయంలో ప్రమోషన్ పొందుతారు. విద్యార్థులు చదువులో విజయాలు పొందుతారు. నిరుద్యోగుల యొక్క సమయంలో ఉద్యోగాలు పొందుతారు. పెట్టుబడులకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. కన్యా రాశి వారి భాగస్వామి జీవిత భాగస్వామితో ముందడుగు వేస్తారు. ఆరోగ్యపరంగా కూడా మీకు బాగానే ఉంటుంది. మీనరాశి వారికి కూడా ఈ యొక్క భద్ర మహాపురుష రాజయోగం అద్భుతంగా కలిసి వస్తుంది. బుధుడు మీనరాశి వారికి నాలుగు ఇంటికి వెళ్ళటం వల్ల ఏ పని చేసిన ప్రయోజనంగా ఉంటుంది. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. ప్రేమ సంబంధాల విజయం సాధిస్తారు. వైవాహిక జీవితంలో విజయాలు వర్తిస్తాయి. జీవిత భాగస్వామితో కూడా నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఆస్తులు కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో చేసేవారికి కూడా ఇది అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.